ఒకే అంబులెన్స్లో రోగులను కుక్కి విశాఖ కేజీహెచ్కి తరలిస్తూ ఉన్నారు సిబ్బంది. రోగులతో కలిపి పంతొమ్మిది మందిని ఒకే అంబులెన్స్లో ఎక్కించారు. ఎవరి సెలైన్ బాటిల్ వారు పట్టుకొని ప్రాణాలు అరచేతిలో పట్టుకొని కూర్చున్నారు మన్యం వాసులు. పాడేరు జిల్లా కేంద్రం ఆసుపత్రి నుంచి విశాఖ కేజీహెచ్కి వెళ్తున్న అంబులెన్స్లో ఈ దృశ్యాలు బయటపడ్డాయి. గాలి ఆడక రోగులు అల్లాడుతున్నారు. ఇంకో అంబులెన్స్ అడిగిన అధికారులు స్పందించడం లేదని చెప్తున్నారు బాధితులు. దానికి సంబంధించిన దృశ్యాలు NTV స్క్రీన్పై చూస్తూ ఉన్నాము. ఒకే అంబులెన్స్లో రోగులను కుక్కి విశాఖ కేజీహెచ్కి తరలిస్తూ ఉన్నారు సిబ్బంది. రోగులతో కలిపి మొత్తం పదిహేను మందిని ఒక ఒకే అంబులెన్స్లో ఎక్కించారు. మనం చూడొచ్చు ఆ దృశ్యాలు. మొత్తం పంతొమ్మిది మంది వరకు ఆ అంబులెన్స్లో ఉన్న దృశ్యాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎవరి సెలైన్ బాటిల్ వారు పట్టుకొని ప్రాణాలు అరచేతిలో పట్టుకొని కూర్చున్నారు మన్యం వాసులు. పాడేరు జిల్లా కేంద్రం ఆసుపత్రి నుంచి విశాఖ కేజీహెచ్కి వెళ్తున్న అంబులెన్స్లో ఈ దృశ్యాలు బయటపడ్డాయి. గాలాడక రోగులు అల్లాడుతున్నారు. ఇంకో అంబులెన్స్ అడిగిన అధికారులు స్పందించడం లేదని చెప్తున్నారు బాధితులు.